నమస్తే, welcome to TV999 news. Mancherial జిల్లా భీమిని మండలం కాంగ్రెస్ పార్టీ మండలం వైస్ ప్రెసిడెంట్ యువత సురేష్ మాట్లాడుతూ గత బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాల నుంచి అభివృద్ధి పనులు చేయలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మండలంలో ప్రతి విలేజ్ లో రోడ్లు, డ్రైనేజీలు, ఎమ్మెల్యే గడ్డం వినోద్ పలు అభివృద్ధి పనులు చేపడుతున్నాం. ఇంకా ఎన్నో డెవలప్మెంట్ చేస్తామని చెప్పేసి మాకు నమ్మకం ఉంది. ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్తాను. మండల సీనియర్ నాయకులు అందరం కలిసి అభివృద్ధి కృషి చేస్తామని తెలిపారు.
మండల్, నా పేరు సురేష్, కాంగ్రెస్ యూత్ ఉపాధ్యక్షుడిని. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో చేయని పనులు మా ఎమ్మెల్యే సాబ్ వినోద్ సార్ చేసిన పనులు చాలా ఉన్నాయి. బెల్లంపల్లి నుండి భీమినికి వెళ్ళాలంటే రోడ్లు లేకుండే, అండ్ సీసీ రోడ్లు, మళ్ళీ ఒక పల్లెటూర్లలో బోర్లు కానీ గత బీఆర్ఎస్ ప్రభుత్వం దుర్గం చిన్న చేయని పనులు మా ఎమ్మెల్యే వినోద్ సారు చేయడం జరిగింది.
డ్రైనేజీలు
ఇప్పుడైతే మొన్న రీసెంట్గా రైతు భరోసా వచ్చింది కాబట్టి ప్రజల్లో రైతుల ఆనందం కనబడుతుంది. ఇంకా చేయని స్కూల్లో రీసెంట్గా మనం చూసినాం, స్కూళ్ళల్లో పరాడు గోరలు కానీ, వాటర్లు కానీ, సన్న బియ్యం కానీ, అలాంటి చాలా ఎన్నో మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కృషితో ఇవన్నీ జరుగుతున్నాయి.
చెప్పండి.
రాబోయే రోజులలో మళ్ళీ ఈ ప్రభుత్వమే వస్తుందని, స్థానిక ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం గట్టిగా ముందంజలో ఉంటుందని నేను ఆశిస్తున్నాను.
ప్రతి ఒక్క ఇందిరా
మళ్ళీ ప్రేమ్ సాగర్ ఫీల్ అవుతా విషయం, ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో కొందరికి రాలేదు. అతి త్వరలో ఇందిరమ్మ ఇల్లు తీసుకొస్తామని హామీ ఇస్తున్నాను. మా ఎమ్మెల్యే దృష్టికి ఇందిరమ్మ విషయంలో మాట్లాడి చర్చించి మా మండలాల్లో ఎవరైతే ఇల్లు రాలేదో అతి
పూర్ ఫ్యామిలీ.
తొందరలో చేస్తామని చెప్పి ఎమ్మెల్యే దృష్టికి, ఎంపీ సాబ్ దృష్టికి తీసుకెళ్ళి ఇందిరమ్మ విషయాలు కంపల్సరీ ఎట్టు ఎవరికి ఇబ్బంది లేకుండా ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని ఎమ్మెల్యే సాబ్ చెప్పి మేము ఇది చేస్తాం.
స్టార్ట్.
భీమిన్ మండల్కి ఒక బస్సు కావాలని అతి తొందరలో ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్తానని, అతి తొందరలో ఆ బస్సు కూడా వస్తుందని మేము కోరుకుంటున్నాను. అలాగే భీమిన్ మండల్ టు తెనుగుపల్లికి కూడా రోడ్డు సరిగ్గా లేదు. ఆ రోడ్డును కూడా దృష్టిలో పెట్టుకొని మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి సారు తొందరగా ఈ న్యాయం చేయాలని చెప్పి మా ఎమ్మెల్యే సాపు, మా ఎంపీ సాపు, మా ఎంపీ వివేక్, మంత్రి వివేక్, ఎంపీ మా వంశీ సార్ అతి తొందరలో ఈ తెనుగుపల్లె టు భీమిన్ ఆ రోడ్డు తొందరగా చేయాలని కోరుకుంటున్నాను. మాకు ఒక బెల్లంపల్లికి వెళ్ళి ఇంటర్మీడియట్ వెళ్ళాలంటే బెల్లంపల్లి వెళ్ళి చదవాల్సి వస్తుంది. భీమిన్ మండల్లో ఒక ఇంటర్మీడియట్ కావాలని కోరుకుంటున్నాను సార్. ఇది కూడా కొంచెం న్యాయం చేయాలని మా ఎమ్మెల్యే సాబ్ని రిక్వెస్ట్గా అడుగుతున్నాను. కానీ నేను చాలా అప్పుడు కష్టపడ్డాను. దానికి తగినట్టు మా ఎమ్మెల్యే సాబ్ కొంచెం ఎవరైతే సీనియర్ నాయకులు ఉన్నారో కొంచెం ఆలోచించి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని పనిచేయాలని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే మేము చాలా కష్టపడ్డాం కాంగ్రెస్ పార్టీ అప్పుడు బీఆర్ఎస్కు అగనిస్ట్గా మండల్లో ఎవరైతే సీనియర్ నాయకులు ఉన్నారో వాళ్ళని చూసి ఇప్పటికైనా కొంచెం మమ్మల్ని చేసుకోవాలని కోరుకుంటున్నాను. నేను చేసిన సేవలు చాలా ఉన్నాయి. ఎమ్మెల్యే సాబ్ నాకు ఎంతో సహకరించి మేము కరోనా టైంలో భీమిన్ మండల్లో కానీ, బెల్లంపల్లి ఏరియా హాస్పిటల్ కానీ, మళ్ళీ ఇటు తెనుగుపల్లి, రాజారం, బండుపల్లి విలేజ్లలో ప్రతి ఒక్కరికి శానిటైజేషన్ కానీ అప్పుడు చేసిన సేవలు చాలా ఉన్నాయి. కానీ అలాంటి సేవలు నేను ఎప్పుడు మర్చిపోలేను. మా ఎమ్మెల్యే సాబ్ని ఎప్పుడు నేను మర్చిపోలేను. ఆ రుణం ఎప్పుడు తీర్చుకోలేను. బట్ ఇలాంటి ఇంకా రాబోయే రోజుల్లో మరిన్ని మరిన్ని చేస్తానని హామీ ఇస్తున్నాను. స్థానిక ఎలక్షన్లో కానీ యూత్ విషయంలో కానీ కంపల్సరీ అందరికీ దృష్టిలో పెట్టుకొని యూత్కి ఏమన్నా కావాలన్నా సహకరిస్తానని కోరుకుంటున్నాను. సీనియర్ నాయకులు అందరం కలిసి పని చేసుకుంటామని అండ్ మా కార్కూరు రామచంద్రన్న ఆధ్వర్యంలో
ఆధ్వర్యంలో ఏ సమస్యలున్నా అన్న దృష్టికి తీసుకెళ్ళి.
ఏ సమస్యలు ఉన్నా కూడా అన్న దృష్టికి వెళ్ళి తీసుకెళ్ళి మేము గట్టిగా పనిచేస్తామని కోరుకుంటున్నాం. ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, సర్పంచ్ ఎలక్షన్లు కానీ ఖచ్చితంగా భారీ మెజార్టీతో అన్ని స్థానాల్లో గెలుస్తామని ఆశిస్తున్నాం.